Suryapet జిల్లా కాసరాబాద్ మూసీ వాగులో చిక్కుకున్న మేకల కాపరులు మేకలను మేతకు తీసుకెళ్లిన సమయంలో మూసీ ఒక్కసారిగా ఉప్పొంగిన తరుణంలో మేకల కాపరులు అక్కడ చిక్కుకున్నారు. వరద ఒక్కసారిగా పెరగడంతో కాపరులు వాగులో చిక్కుకుపోయారు. సోమమ్మ, మోర్సా, రాములు తీవ్రంగా శ్రమించి, అయితే వారు స్థానికులుగా ఉన్నారు, వారిద్దరూ కూడా తీవ్రంగా శ్రమించి కాపరులను కాపాడారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి చంద్రశేఖర్ని అడిగి తెలుసుకుందాం. చంద్రశేఖర్
సునీల్, సూర్యాపేట మండలం కాసరాబాద్ వద్ద మూసీలో చిక్కుకున్నటువంటి మేకల కాపరులను స్థానికులు కాపాడారు. అయితే నిన్న సాయంత్రం ఈ ఘటన చోటు చోటు చేసుకున్నట్టు తెలుస్తా ఉంది. అది చాలా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అయితే నిన్న మధ్యాహ్నం మేకలు కాసేందుకు ఇటు బొమ్మకంటి సోమమ్మ, మొరస రాముడు ఇద్దరు కూడా అక్కడికి వెళ్ళే వెళ్ళడం జరిగింది అవతల వైపు. అయితే వెలుగు వస్తున్న క్రమంలో, తిరిగి వస్తున్న క్రమంలో ఒక్కసారిగా అంటే నిన్న ఇటు హైదరాబాద్ ఇటు పరిసర ప్రాంతాల్లో, భువనగిరి పరిసర ప్రాంతాల్లో మొన్నంతా కూడా భారీ వర్షం కురిసిన నేపథ్యంలో మూసీకి వరద ఎక్కువగా వచ్చింది. దీంతో తొమ్మిది క్రస్ట్ గేట్లు ఎత్తడంతో ఒక్కసారిగా వరద పొంగిపోయింది. దీంతో అందులో మేకలతో పాటు వాళ్ళంతా కూడా ఇద్దరు కూడా అందులో చిక్కుకుపోయారు. వెంటనే చూసినటువంటి అప్రమత్తమైనటువంటి ఆ స్థానికులు వాళ్ళని తాళ్ల సహాయంతో వాళ్ళందరినీ ఇద్దరిని కూడా కాపాడి బయటికి తీసుకుని వచ్చారు. ఈ క్రమంలో అక్కడ మేకలు అయితే ఇప్పటికి కూడా అక్కడ ఉన్నటువంటి రాళ్లపైనే ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఈ రోజు కొద్దిసేపటి క్రితం మేకలను కూడా తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేయడం జరిగింది. సునీల్
చంద్రశేఖర్ అయితే మేకల పరిస్థితి ఇంకా ఎంతసేపు పట్టే అవకాశం ఉంది మేకల్ని బయటికి తీసుకురావడానికి? అండ్ ముఖ్యంగా వాళ్ళిద్దరికి ఏమన్నా గాయాలయ్యాయా లేదా సురక్షితంగానే బయటకు వచ్చారా?
సునీల్ వాళ్ళ అంటే ఎవరికి కూడా ఎటువంటి గాయాలు కాలేదు. అదేవిధంగా మేకలను కూడా అన్నింటిని కూడా సురక్షంగా ఉన్నట్టయితే తెలుస్తా ఉంది. అయితే వాస్తవానికి ఈ సీజన్ లో అంటే మూసీకి ఇటు వరద వచ్చిన నేపథ్యంలో మొదటిసారి గేట్లు ఎత్తేటప్పుడే అధికారులు మొత్తం అలర్ట్ చేస్తారు. కింది స్థాయి దిగువ ప్రాంతాల అధికారులకి ఆ ఉన్నతాధికారులకు కూడా సమాచారం ఇస్తారు. ఈ అలర్ట్ నోటీస్ అనేది ప్రతి నిత్యం కూడా కొనసాగుతుంది. ఈ సీజన్ ముగిసేంత వరకు కూడా కొనసాగుతుందని అందులో చాలా క్లియర్ గా ఉంటుంది. దీంతో ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఆ మూసీ పరివాహక ప్రాంతాల్లో ప్రజలు కానీ రైతులు కానీ ఎవరు కూడా మూసీలోకి దిగవద్దని, ఎప్పుడైనా వరద పెరిగే అవకాశం ఉంటుందని చెప్పి కూడా హెచ్చరికలు గతంలోనే టంకాలు వేయించడం జరిగింది. అయినప్పటికీ కూడా చాలా మంది మత్స్యకారులు కావచ్చు, ఇట్లాంటి పశు కాపర్లు కావచ్చు, గొర్రెల కాపర్లు కావచ్చు, కొంత తగ్గినప్పుడు వెంటనే అల్లకు వెళ్ళిపోతుంటారు. కానీ ప్రస్తుతం ఎగువ నుంచి వచ్చేటువంటి వరద నేపథ్యంలో ఎప్పటికప్పుడు తగ్గించడం గేట్లు లేదంటే పెంచడం అనేది అది రెగ్యులర్ గా జరిగే ప్రాసెస్ కాబట్టి ఈ విషయంలో ప్రత్యేకంగా మళ్ళీ ఒకసారి అలర్ట్ చేసే అవకాశం ఉండదు. కాబట్టి దిగువ ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పి అయితే ఇటు ఆ మూసికి సంబంధించిన అధికారులు కావచ్చు, అదేవిధంగా ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి నాగార్జున సాగర్ ప్రాజెక్టు సంబంధించిన అధికారులు కావచ్చు, పదే పదే చెప్తా ఉన్నారు. Sunil.
Okay Chandrasekhar, thank you.